తరలి రాద తనే వసంతం అనే నా పాటతోనే
ఆ రోజు ఇళయరాజా లైవ్ కాన్సర్ట్ మొదలైంది. నేను పాడుతుంటే ఇళయరాజా చేతులు ఊపడం మానేసి నా వైపే తన్మయత్వంతో చూస్తున్నారు. సిరివెన్నెల సీతారామ శాస్త్రి గారు ముందు వరుసలో కూర్చొని తల తెగ ఊపేస్తున్నారు. ఇంతలో ఎక్కడో కోరస్ మధ్యలోంచి మా ఆవిడ గొంతు వినపడింది, ఇక పాడింది చాలు నిద్రలోంచి లెమ్మని. కళ్ళు తెరిచి చూస్తే అప్పుడే పూజ గదిలోంచి వచ్చిన మా ఆవిడ అదే పాట రింగ్ టోన్తో మొబైల్లోంచి నన్ను దీనంగా చూస్తున్న మా వెంకటరమణ మొహం కనబడ్డాయి. ఇంత పొద్దున్నే వీడు నాకెందుకు ఫోన్ చేస్తున్నాడు అని అనుకుంటూ ఫోన్ ఎత్తా. చిరాగ్గా మా వాడి గొంతు ఫోన్లో, ఎన్నిసార్లు రింగ్ చేయాలరా, ఫోన్ ఎత్తి చావచ్చుగా అని. ఎత్తానుగా, విషయం చెప్పండి రమణ గారు అన్నాను తెచ్చిపెట్టుకున్నాను నేనుతో. ఇప్పుడు దుబాయ్లో ఎమిరేట్స్ ఫ్లైట్ ఎక్కుతున్నాను, 10 గంటలకల్లా హైదరాబాద్లో ఉంటాను, ఎయిర్పోర్ట్కి వచ్చి పికప్ చేసుకో, అట్టానే 2 జతలు బట్టలు సర్దుకొని ట్యాంక్ ఫిల్ చేసుకొని తగలడు అన్నాడు వాడు వాడి యూజువల్ స్టైల్లో. విషయం ఏంది అడిగాను నేను. ఏ చెప్తే గానీ రావా అన్నాడు వాడు. వెంటనే వస్తున్నాలే అని చెప్పి ఫోన్ పెట్టేశా. మొగుడి తిట్ల కంటే పెళ్ళాంగోలతో రోజు మొదలు పెడదామని డిసైడ్ అయిపోయి స్నానం చేస్తూ వాడి గురించే ఆలోచిస్తున్నా. నాది వాడిది చిన్నప్పటి స్నేహం. హైదరాబాద్లోనే కలిసి చదువుకున్నాం ఇంటర్ దాకా. ఇది కాక వాళ్ళ తాతగారు ఊరు మా తాతగారు ఊరు పక్కపక్కనే ఉండడంతో స్కూల్ సమ్మర్ హాలిడేస్ కూడా మేమిద్దరం ఒకే ఊళ్ళో గడిపేవాళ్ళం. ఇది కాక మా నాన్న వాళ్ళ నాన్న కొలీగ్స్. ఇప్పుడు వాడి సంసారం అమెరికాలో. వాళ్ళ నాన్నగారిని అమ్మగారిని కూడా అక్కడికే తీసుకెళ్ళిపోయాడు 10 ఏళ్ల క్రితం. చిన్నప్పటి నుంచి వాడు అదో టైపు, మా ఊరు మా ముసునూరు అని తెగ ఫీల్ అయ్యేవాడు. మేము కాలేజీలో ఉన్నప్పుడు వాళ్ళ తాతగారు చనిపోతే రమణ వాళ్ళ నాన్నగారు ఊళ్ళో ఉన్న ఆస్తులన్నీ అమ్మేస్తుంటే చాలా ఇబ్బంది పడ్డాడు మావాడు. ముసునూరులో నువ్వేమన్నా సెటిల్ అవుతావా అని నేను వెటకారంగా అడిగితే, అది కాదు మామా, ఏదో కనెక్షన్ అంటూ ఉండాలి కదా మన ఊరితో అంటూ తెగ బాధపడిపోయాడు. మా ఆవిడ బాత్రూమ్ తలుపు బాతుంటే ఈ లోకంలోకి వచ్చా. బ్రేక్ఫాస్ట్ చేసి బయటపడ్డా. ఫ్లైట్ ఒక గంట లేటు. మావాడు వచ్చి రాగానే కారులో కూర్చొని వాడే వీలు తీసుకొని చెప్పాడు, ముసునూరు వెళ్తున్నాం మనం అని. ఓఆర్ఆర్ దిగంగానే వాడి ఫోన్ రింగ్ అవ్వడం మొదలైంది. స్పీకర్ ఫోన్ ఆన్ చేస్తే వాళ్ళ అమ్మగారు, స్పీకర్లో ఉన్నావే నువ్వు అని చెప్పాడు మావాడు. సుబ్బుగాని వచ్చాడు ఎయిర్పోర్ట్కి అడిగింది ఆవిడ నన్ను గురించి. ఉభయ కుశలోపరులు అయ్యాక చెప్పింది ఆవిడ నాతో, ఊళ్ళో రామాలయంలో ఇవ్వడానికి వస్త్రాలు తీసుకెళ్ళడం మర్చిపోద్దని. పెట్టేసే ముందర రమణతో చెప్పింది, ఊర్లో జాగ్రత్త, గొడవలు జోలికెళ్ళొద్దు అని. గొడవలేంది అడిగాను నేను రమణ్ణి. చెప్పడం మొదలుపెట్టాడు వాడు. ఊళ్ళో పొలాలన్నీ అమ్మేశాం కానీ ఈ మధ్య తెలిసింది ఓ 2 ఎకరాలు మిగిలిపోయిందని. ఈ మధ్య పక్కూరు రంగారావు గారు కొత్తగా ఫ్యాక్టరీ పెడదామని మన ఊర్లో పొలాలు సర్వే చేయిస్తుంటే ఈ 2 ఎకరాలు మన పేరు మీద ఉన్నాయని బయటపడ్డాయి.
కానీ పేపర్లు మా పాలేరు దేవయ్య గుర్తున్నాడు కదా, అతని దగ్గరే ఉన్నాయని తెలిసింది. అమ్మడానికి వీల్లేదని ఆ దేవయ్య గొడవ చేస్తున్నట్ట. అతనిప్పుడు ఊర్లో కొత్తగా కట్టిన చర్చికి పాస్టర్ కూడా అయ్యాట. ఒక్కో ఎకరం ఇప్పుడు 50 లక్షల దాకా ఉందట రేటు. కొంచెం టైం కుదరడంతో విషయం తెలుసుకుందామని వెంటనే బయలుదేరి వచ్చాను అని చెప్పి పిడుగురాళ్లలో కారాపి భోజనం చేసి వాళ్ళ అమ్మగారు చెప్పినట్టు రాముల వారికి పెడదామని వస్త్రాలు తీసుకున్నాం. దారిలో అంతా రమణ ఏం మాట్లాడలేదు పెద్దగా. పాత జ్ఞాపకాలన్నీ గుర్తుకొచ్చాయేమో ముభావంగానే ఉన్నాడు. చెప్పే కదా ఇంతకుముందు వాడికి ఊరితో ఉన్న డిస్కనెక్షన్ గోల గురించి. కావలి చేరుకునేటప్పటికి రాత్రి 8 అయింది. ముసునూరు కావలికి 2 కిలోమీటర్ల దూరం. నైట్ స్టే కావల్లో ఉండే హోటల్లో చేద్దామని ఆగిపోయి అక్కడున్న ఒక చిన్న హోటల్లో దిగేశాం. ముందు నేను స్నానం చేసి వచ్చి బాగా అలసటగా ఉండడంతో వాడు బాత్రూమ్ నుంచి బయటకు వచ్చే లోపల మంచం మీద పడి నిద్రపోయా. ఏదో శబ్దమై కళ్ళు తెరిచి చూస్తే టైం రాత్రి 10 అయింది. రమణ నా పక్కనే మంచం మీద ల్యాప్టాప్ ముందరేసుకొని కూర్చొని ఉన్నాడు. నన్ను చూసి చేస్తున్న పని ఆపి అడిగాడు వాడు, ఈ హోటల్లో రూమ్ సర్వీస్ లేదు, కిందికెళ్ళి భోజనం చేద్దామా అని. 2 ఫ్లోర్లు దిగెళ్తే కింద రెస్టారెంట్ అనబడే ఒక వరండాలో టేబుల్స్ వేసున్నాయి. మేము వెళ్ళేసరికి అంతా సర్దేస్తున్నారు క్లోజింగ్ టైం కావడంతో. వెయిటర్ చెప్పాడు రైస్ కాకుండా ఐటమ్స్ పెద్ద మిగిలి లేవని. ఏముంది అడిగాను నేను. వంకాయ కూర తప్ప ఏం లేదు చెప్పాడు సర్వరు. ఇద్దరం మొహమొహాలు చూసుకున్నాం. నన్ను కలిసిన దాదాపు 10 గంటల తర్వాత గట్టిగా నవ్వడం మొదలుపెట్టాడు మా రమణ. నేను కూడా నవ్వడం మొదలుపెట్టాను మా ఫ్లాష్ బ్యాక్ గుర్తు రావడంతో. చిన్నప్పటి నుంచి మా రమణగాడు వంకాయ కూర అంటే పడి చచ్చేవాడు. వాడు నేను ఒకసారి సెలవులకి ముసునూరు వెళ్తే వంకాయ కూర రూపంలో మా వాడికి పెద్ద ప్రమాదం వచ్చి పడింది. అదేంటంటే మేము సెలవులకి ఊరు చేరే నెల ముందర వాళ్ళ తాతగారు బామ్మగారు కాశీకి వెళ్ళి ఇష్టమైంది ఏదన్నా వదిలిపెట్టాలని చెప్పి వంకాయ కూర వదిలేశారు. సో మేము ఊరు చేరేటప్పటికి మా వాడికి తెలిసింది ఇంకా ముసునూరులో ఉన్న ఆ నెల మొత్తం వంకాయ కూర వాళ్ళ ఇంట్లో వండరు అని చెప్పి. ఇట్టి క్లిష్ట పరిస్థితుల్లో ఓ రోజు వాళ్ళ పాలేరు దేవయ్యతో పొలానికి వెళ్ళి అక్కడ అతను తెచ్చుకున్న వంకాయ కూర మేమిద్దరం తినేసాం. ఇంటికొచ్చే లోపల ఈ విషయం చారుల ద్వారా బామ్మగారికి ఎలానో తెలిసిపోయింది. మేము ఇంటికి వచ్చేటప్పటికి సీన్ ఏంటంటే ఇంటి ముందు వసారాలో వాళ్ళ తాతగారు వాలు కుర్చీలో కూర్చొని పేపర్ చదువుతున్నారు. పక్కనే బావి పక్కన అగ్రహోదగ్రురాలై వాళ్ళ బామ్మగారు నడుమి చెయ్యేసుకొని నిల్చో ఉన్నారు. మేము అడుగు పెట్టంగానే బామ్మగారు మా వైపుకు లంఘించి ఏకధాటిగా సహస్రనామాలతో మమ్మల్ని స్తోత్రం చేయడం మొదలుపెట్టారు. అంత కొంపలు ఏం మునిగాయని అడిగారు తాతగారు ఒక 5 యుగాలో నిమిషాలో గడిచిన తర్వాత. ఏమైందంటారేమిటి, ఈ పిల్ల వెధవలిద్దరూ తినరాని చోట తిని నేరుగా ఇంటికొస్తే అన్నారు కోపంగా బామ్మగారు. ఓ 2 క్షణాలు మా మొహాల్లోకి చూసి మళ్ళీ పేపర్లో తలదూర్చారు తాతగారు. అలా నిమ్మకు నీరెత్తినట్టు మాట్లాడరేమిటి మీరు, అయినా ఆ దేవయ్య రేపు పొద్దునొచ్చినప్పుడు చెప్తాను సంగతి అని రెట్టించారు బామ్మగారు. ఆ దేవయ్య చేతులతో పండించిన వంకాయలతో చేసిన కూర మనింట్లో ఉన్న రాముడికి మహానైవేద్యంగా పెట్టినప్పుడు లేని అభ్యంతరం అదే చేతులతో వండిన కూర మన రవణగాడి తింటే ఉండకూడదేమో అన్నారు తాతగారు గుంబనంగా పేపర్లోంచి తలెత్తకుండా. ఏమనుకున్నారో ఏమో ఆ మాట విన్న బామ్మగారు గబగబా బావిలోంచి 2 చేదలు నీళ్లు తోడి మా నెత్తిని పోసి ఇంట్లోకి రమ్మన్నారు. ఇంకా అక్కడ మేమున్న మిగతా నెల రోజులు మా రమణగాడు వంకాయ మాటెత్తితే ఒట్టు. భోజనం కానిచ్చి రూమ్కి వెళ్ళి పడుకున్నాం. నాకు నిద్ర పట్టింది కానీ రమణ మటుకు రాత్రంతా ల్యాప్టాప్ ముందే ఉన్నాడు, కళ్ళంతా ఎర్రగా చేసుకొని. పక్క రోజు ఉదయాన్నే ముసునూరు వెళ్ళేటప్పటికీ పొలం కొనాలనుకునే పక్కూరి రంగారావు గారి తరఫున వాళ్ళ అల్లుడు రాజేషు నెల్లూరు నుంచి వచ్చి మాతో కలిశాడు రోడ్డు మీద. ముసునూరు ఊరు గుర్తుపట్టలేనంతగా మారిపోయింది. ఊరికి 2 కిలోమీటర్ల దూరంలో రమణ వాళ్ళ పొలం. పొలం పక్కనే కొత్తగా కట్టుకున్న దేవయ్య ఇల్లు అని రాజేషే చెప్పాడు. రాజేష్ని కారులో ఎక్కించుకొని బయలుదేరాం దేవయ్య ఇంటికి. వాళ్ళ ఇంటికి వెళ్లే దారిలోనే రామాలయం కనిపిస్తే మా రమణ అన్నాడు, పని పూర్తి అయిన తర్వాత దర్శనం చేసుకొని రాములు వారికి వస్త్రాలు సమర్పిద్దామని. నేరుగా వెళ్ళి దేవయ్య ఇంటి ముందర ఆగాం రోడ్డు మీద. పొలం పక్కనే ఇల్లు, ఓ 2-3 గదులు ఇల్లు. మిద్దె మీద ఇంకా 1-2 గదులు ఉన్నట్టున్నాయి. ఇంటిపైన సిలువ, ఇంటి ముందర చిన్న వసారా, పక్కనే ఒక చిన్న నేమ్ బోర్డు, పాస్టర్ దేవరాజు అని చెప్పి. దేవయ్య కదా పేరు అన్నాను నేను. మార్చుకున్నట్టున్నాడు అన్నాడు క్లుప్తంగా రమణ ఇంటి వైపున్న సిలువ వైపు చూస్తూ. ముగ్గురం గేటు తీసుకొని లోపలికి వెళ్తే దేవయ్య ఇంటి బయటే కుర్చీలో కూర్చున్నవాడు లేచి మమ్మల్ని ఇంట్లోకి తీసుకెళ్లి కూర్చోబెట్టాడు. రమణని మటుకు వెంటనే గుర్తుపట్టి మాట్లాడటం మొదలుపెట్టాడు. నన్ను గుర్తుపట్టలేదనుకుంటా. ఈ లోపల నా మొబైల్ ఒకటే మోగడం మొదలైంది. 2 సార్లు చూసి చెప్పాను నేను, ఫోన్ మాట్లాడుతూ బయట ఉంటాను అని చెప్పి. అలా మాట్లాడుకుంటూ ఇల్లు దాటి కొంత దూరం వెళ్ళిపోయాను. అవతల నుంచి ఒక కస్టమర్ కాలు వదిలిపెట్టట్లేదు. 15 నిమిషాల పైన కంటిన్యూ అవుతూనే ఉంది. ఫోన్ మాట్లాడుతూ దూరం నుంచి ఇంటివైపు చూశాను. రమణ ఇంట్లోంచి కారు దాకా వచ్చి మళ్ళీ ఇంట్లోకి వెళ్ళాడు. నా కాల్ కంటిన్యూ అవుతూనే ఉంది. ఫైనల్గా రమణ రాజేష్ ఇంటి నుంచి బయటకు వచ్చి కారు తీసుకొని నా వైపు వస్తే కారు ఎక్కాను. ఊళ్ళోకి వచ్చిన తర్వాత రాజేష్ కారు దిగితే నేను రమణ కూడా దిగాం. రాజేష్కి సెండ్ ఆఫ్ ఇచ్చే లోపలే ఎవరో తెలిసిన వాళ్ళు అనుకుంటా కారు దగ్గరికి వస్తే గుర్తుపట్టి రమణ గబగబా వాళ్ళతోటి కొంచెం దూరంగా వెళ్ళి మాట్లాడటం మొదలుపెట్టాడు. నా కాల్ అయిపోయింది. రాజేష్ వైపు తిరిగి అడిగాను, ఏమైంది వాళ్ళ ఇంట్లో అని. నిరుత్సాహంగా చెప్పాడు అతను, మీ రమణ వాళ్ళ తాతగారు ఈ పొలం పేపర్లు దేవయ్య చేతిలో పెట్టి చెప్పారట, ఈ పొలం నువ్వే చూసుకోవాలని. మీ రమణ కూడా వాళ్ళ తాతగారి మాట తీసేయడం ఇష్టం లేకో లేదా దేవయ్యతో గొడవ పడడం అనవసరమనో పొలం అమ్మట్లేదు అని వాళ్ళ ఇంటి నుంచి బయటకు రాగానే చెప్పేశారు.
ఈ లోపలే పక్కకెళ్ళిన రమణ తిరిగి కారు దగ్గరికి వచ్చాడు. రాజేష్కి సెండ్ ఆఫ్ ఇచ్చి నేను రమణ హైదరాబాద్కి బయలుదేరాం. నేనే డ్రైవ్ చేస్తున్నా. మా రమణ మొహం ప్రశాంతంగా ఉంది. కళ్ళు మూసుకొని సీటు వెనక్కి జారగలిబడి కూర్చున్నాడు. ఏం చేసావు అక్కడ అడిగాను నేను. ఏం లేదు, ఊరితో కనెక్షను నాకెప్పుడూ కట్టుకాలేదు అన్నాడు రమణ అర్ధోక్తిగా. తెలుగులో చెప్పాడు అన్నాను నేను. చెప్పాడు వాడు. ఈ పొలం మీద వచ్చే ఆదాయం అంతా రామాలయంకి వెళ్ళేట్టు చూడు అని చెప్పారట మా తాతగారు దేవయ్యకి. ఇన్నాళ్ళు అదే పని చేస్తున్నట్టు ఆయన. ఈ మధ్యలోనే ఫ్యాక్టరీ పెట్టడానికి పొలం అమ్మాలని ఒత్తిడి వస్తే కుదరదని గట్టిగా చెప్పాట. ఇదంతా మధ్యలో ఉండేవాళ్ళు దూరాన ఉన్న మాకు వేరే రకంగా మోసేశారు గుళ్ళు చర్చిలు అంటూ. నాకు దేవయ్య విషయం అంతా చెప్తే కాగితాలు ఆయన దగ్గరే ఉంచి పొలం జాగ్రత్తగా చూసుకోమని చెప్పాను. నాకు ఇదంతా ఏమీ కన్విన్సింగ్గా లేదన్నా నేను వాడు చెప్పిందంతా విని. వాడేం మాట్లాడలేదు. మరుక్షణంలో నేనే అన్నాను, ఒరే రమణ, అమ్మ పెట్టమన్న వస్త్రాలు గుళ్ళో ఇవ్వడం మర్చిపోయాం, వెనక్కి వెళ్లాల్సి వస్తుంది అని తల బాదుకుంటూ. అదేమీ పట్టించుకోకుండా అన్నాడు రమణ, నిజమే, నాకు ఆ ఇంటి వాతావరణం చూసి దేవయ్య చెప్పేది మొదట్లో నమ్మాలనిపించలేదు. వెళ్ళిన 10 నిమిషాల్లోనే నా చేతిలో పొలం కాగితాలు పెట్టాడు రా ఆయన. కానీ ఇచ్చేటప్పుడు నా కళ్ళలోకి సూటిగా చూసి ఒక మాట అన్నాడు రా సుబ్బు, నేను పేరు మార్చుకున్నా కానీ మీ తాతగారికి ఇచ్చిన మాట కాదు అని. అది విన్న తర్వాత నేను కారులో ఉన్న వస్త్రాలు తీసుకొచ్చి పొలం కాగితాలతో పాటు రెండు ఆయన చేతిలో పెట్టి చెప్పాను రా, రాముల వారి గుళ్ళో వస్త్రాలు ఇమ్మని, రాముల వారిని బాగా చూసుకోమని. ఆ తర్వాత నాకు వాడిని ఇంకేమీ అడగాల్సిన అవసరం కనబడలేదు. FM on చేశాను కారులో.
ఎస్పీబీ నాకంటే బాగా పాడుతూ వినిపించడం మొదలుపెట్టాడు తరలి రాద తనే వసంతం అని.